హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే అక్క దగ్గరికి వచ్చినాం కదా,
చిన్నోని పుట్టినరోజు.
పుట్టినరోజు కాబట్టి అక్క రమ్మన్నది. చిన్నోడైతే మరీ మరీ రమ్మన్నాడు.
వాడైతే ఒకటే ఏడుస్తుండు అసలుకి రావాలని.
ఏడుస్తుండు, పిన్ని రావాలి మామయ్య రావాలి ఖచ్చితంగా రావాలని చెప్తే ఇక అక్క దగ్గరికి అయితే వచ్చినాం. అక్క మొన్న చేసినావు కదా బుజ్జి ఫంక్షన్, ఏమేమి వచ్చినాయి, ఎవరెవరు ఏమేమి ఇచ్చిర్రో, చీరలు చూపించినావు, మంచిగా ఉన్నాయి, అందరు మంచి మంచి కామెంట్స్ పెట్టిర్రు.
గిఫ్ట్లు ఏమేమి వచ్చినాయనా
అందరు నన్ను అడుగుతుర్రు కదా, నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు కూడా ఏమేమి ఇచ్చిర్రో మరి మీ ఛానల్లో చూపియరా, మీ సబ్స్క్రైబర్స్ చూపియరా అని అడుగుతున్నారు. మరి ఏమేమి ఉన్నాయో చూపి, నేను కూడా నేను ఆల్రెడీ చూసిన డైరెక్ట్గానే, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో చూద్దాం ఒకసారి తీసుకురాపో.
తీసుకొస్తా. ఇగో ఇవి వచ్చినాయి గిఫ్ట్లు చూడు ఇక ఏమేమి ఉన్నాయో.
ఇవి ఇన్ని వచ్చినాయి అక్క, ఎవరెవరు ఏమేమి తెచ్చిర్రో నేను చెప్తా, నేను చెప్పలేను అనుకుంటా, గుర్తుందా లేదో చెప్తా.
నీకు గుర్తుందా? చెప్పు. గెజ్జీరాదు.
ఇది హేమలతక్క తెచ్చింది,
అవును కరెక్ట్. ఇది
ఇది కూడా హేమలతక్క తెచ్చింది.
అవును.
ఎందుకు నాకు గుర్తుంది చెప్పనక్క, ఈ చీర ఈ చీర రెండు ఒకటే,
అవును.
రెండు సేమ్, అందుకే బాగా గుర్తుంది. నే
అంటే నీ చీర అని గుర్తుపెట్టుకున్నావు అన్నట్టు.
బాగా గుర్తుంది నాకు. నీకు అక్కడ బుజ్జికి పెట్టేటప్పుడే నేను అనుకున్నా నా దగ్గర కూడా ఇటువంటి చీర ఉంది, ఇప్పుడు అక్కకు కూడా ఇటువంటి చీర తెచ్చింది అని. ఇది కూడా హేమలత అక్క తెచ్చింది,
హేమలతకైతే అంత దూరం నుంచి వచ్చింది అసలుకి.
వచ్చింది పాపం, మనం చెప్పంగానే వచ్చింది.
అసలుకి నేను రాదనుకున్నా అసలుకి.
చాలా గ్రేట్ అక్క, Thank you అక్క. రెండు సేమ్ సేమ్ కాదా అక్క?
అంటే కొంచెం కలర్, కొంచెం కలరు ఇదేం కొంచెం థిక్కు, డిజైన్ కూడా వేరుందిరా.
నేను అనుకున్నది తప్ప? అవునా కదా, నేను అనుకున్నది రాంగ్.
ఇది ఎవరు తెచ్చిరో చెప్పు ఇక.
అగో ఈ బ్లౌజ్ సేమ్ ఉంది అక్క, అందుకే అనుకున్నా నేను కదా.
కానీ ఇలా సన్న పూలు వచ్చినాయి, అలా పెద్ద పూలు ఉన్నాయి. ఇది చూడు,
అయ్యయ్యో
కట్టుకుంటే సేమ్ ఉంటాయి.
కదా,
ఇది ఎవరు తెచ్చిర్రు చెప్పు ఇక.
ఇదా నేనే చెప్తా, ఇది కూడా గుర్తుంది నాకు. మన రమణక్క తెచ్చింది.
కరెక్ట్.
ఎంత బాగుంది అక్క చీర, చాలా బాగుంది. ప్లేన్ వచ్చి
అసలు ఈ చీర కొనుక్కోవాలని నేనైతే,
ఆ రోజు మన పిండి చిన్న పిండి కట్టుకుంది ఇటువంటి చీర, కానీ బ్లాక్ వేసుకుందా, చాలా బాగుంది
కానీ బ్లాక్ చాలా రోజుల నుంచి అనుకున్నా అసలు నేనైతే.
బాగుంది. నేను చూసిన ఇది హేమలతక్క వాళ్ళ ఇంట్లో కూడా చూసిన నేను ఈ చీర, అంటే అక్క అమ్ముతున్నారు కదా, తీసుకోలేకపోయినా. ఇది రమణక్క తెచ్చింది. రమణక్క అంటే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు.
అవును.
ఎవరంటే ఆ రోజు బిర్యానీ ఛాలెంజ్లో అక్క మీద పెరుగు పడ్డది,
అదైతే ఒక పది సార్లు చూసిన నేనైతే.
అందరికీ పరిచయం అయింది ఆ వీడియో అయితే.
అవును.
ఇది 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 బహుశా గుర్తుండ లే లేదనుకుంటా నీకైతే.
ఇది రావణక్క తెచ్చింది. నాకు గుర్తులేదక్క. బాగుంది చీర.
ఇది ఎవరిది?
నాకు గుర్తులేదు. అంటే ఇది కవర్లకేం తీయలేదు అనుకుంటా, అక్కడ ఫోటో దిగేటప్పుడు కవర్లకేం తీయలే.
తీయలే.
కక్కొచ్చింది పిల్లలకి పూల జడ ఇట్లా వేసింది ఆ అక్కనే కదా,
రిక్ష రిక్షితనా రక్షితనో రిక్షితనో అని ఉంది వాళ్ళ ఛానల్.
ఆ అక్క అయితే తెచ్చింది.
ఆ అక్క కూడా అసలుకి చాలా పనులు చేసింది అసలు.
పని చేసింది పిల్లలకి పూల జడలు
జు జుట్టు వేసి మరీ పెట్టింది.
మస్తు చేసి ఆ పండ్లన్నీ వేసి మళ్ళీ నాకు చీర కట్టింది.
అవునా, thank you అక్క.
మంచిగా మంచిగా అనిపించింది.
రక్షిత రక్షిత అనుకుంటా.
అక్క thank you so మచ్. ఇగో ఈ చీర కూడా పెట్టినావు నువ్వు, thank you so much అక్క.
ఇది ఎవరు పెట్టిర్రు చెప్పురా.
ఇదా ఇది రమక్క తెచ్చింది కదా, రమక్క ఈ ఊరే కదా, రమక్క తెచ్చింది.
ఈ ఊరే రమక్క.
ఈ అక్క కూడా కవర్లకి ఏం తీయలే కానీ నేను గెజ్ చేసిన,
తీసింది అనుకుంటా, తీలే ఏమో, తీసి
తీసింది తీసింది
నా నేనే చూడలేదు అనుకుంటా అప్పుడు.
తీసే పెట్టింది.
ఈ ఆ ఫంక్షన్లు అన్నీ గుర్తు పెట్టుకోం కదా.
ఇది పిన్ని అనుకుంటుంది.
Thank you రమక్క. రమక్క అయితే ఇది తెచ్చింది. మన వీడియోలల్లో ఉందా?
రెండు
మన వీడియోలలో కూడా ఉంది. ఫస్ట్ రోజు వచ్చిన రోజు బాగా పడ్డది వీడియోలో. Thank you అక్క. రమక్క ఇక్కడనే ఉంటుంది అక్క అయితే.
ఇది
నేను చెప్తా నేను చెప్తా మన ప్రేమ గల్లక్క. కానీ ఇంత ప్రేమ ఉంటుందని అయితే అనుకోలేదు నేను.
రెండు తెచ్చింది.
ఆ అక్కకి ఛానల్ లేదు.
అసలు నిజంగా
మన దగ్గరకు వచ్చేటోళ్ళు ఎక్కువ చా ఎక్కువ శాతం ఛానల్ ఉన్న వాళ్ళే వస్తారు.
కానీ లేకున్నా ఒక్కటేసారి మాట్లాడినా ఫోన్లో అసలు ఎమ్మటే వచ్చింది అసలు కక్క అయితే.
కానీ ఈ అక్కకు ఛానల్ లేదు. అయినా సరే నా కోసం ఎమ్మటే వచ్చింది. ఆ రోజు లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, లేట్ అయిందిరా అని ఫోన్ చేసింది. అయితే వద్దు తీ అక్క అన్న, నేను రాదేమో అనుకున్నా తెలుసా అక్క. అక్క రిస్క్ తీసుకొని మరీ వచ్చింది.
వచ్చింది.
చాలా బాగుంది క్రీమీ కలర్ చీర, చాలా బాగుంది.
నాతో కూడా అన్నది నాకైతే.
Thank you రమణక్క, చాలా మంచిదక్క,
ఇది
బాగుంది అక్క. నాకు నా దగ్గర ఉంది చీర తెలుసుగా.
నేను కూడా కట్టుకున్నా ఆల్రెడీ. ఇది
ఇదేమో
ఫంక్షన్కి అయితే పంపించలేదు, మామూలుగా
ఫంక్షన్ పంపించలేదు ఇది, మామూలుగా నాకే నాకే తీసుకొచ్చి ఇచ్చింది అక్క.
కట్టుకోమని.
అక్కకి ఇయ్యని
నందిక బ్లాగ్స్
పద్మక్క పంపించింది. పద్మక్క thank you so much.
బాగుంది చీర.
నా దగ్గర లేదు అక్క అన్నా కానీ నువ్వు వెళ్ళినప్పుడు తీసుకురా తీసుకుపోయి, లేకపోతే నీ దగ్గరికి అక్క వచ్చినప్పుడు ఇయ్యి అని చెప్పి అయితే ఈ చీర తీసుకొచ్చి ఇచ్చింది. చాలా బాగుంది, లైట్ కలర్లో.
ఇది
ఏ ఇది మన ప్రేమ మాధవక్క అయితే తీసుకొచ్చి ఇచ్చింది. మాధవక్క thank you అక్క. మాధవక్కనే పట్టు చీర తెచ్చిందా?
మా మాధవి.
మాధవక్క ఒకటి పట్టు చీర తెచ్చింది.
ఉమ్.
హేమలతక్క గట్ట.
హేమలతక్క కూడా.
కొంచెం పట్టులా ఉంది.
మాధవక్క అయితే ఈ చీర తెచ్చింది.
పిన్ని పెట్టింది
మాధవక్క అంటే అందరికి తెలుసుగా మనోళ్ళకి.
పిన్ని పెట్టింది.
వా,
నువ్వు తెచ్చినాయిగా. బ్లౌజ్ మంచిగా వచ్చింది నాకు.
ఇది ఎట్లుందో మీరు చెప్పుర్రి.
ఇదైతే మా చెల్లెనే తెచ్చింది ఫ్రెండ్స్ చూడు.
కాదు, ఇది ఎట్లుందో చెప్పుర్రి. నేనైతే నాకు నచ్చి మెచ్చి తెచ్చిన. మరి మీకు నచ్చిందా అక్క?
సూపర్.
ఉమ్, బాగుంది.
నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకే తెచ్చి.
ఇది పోతుందా?
ఈ కలర్లో ఒకసారి ఉంది మమ్మీ నా దగ్గర.
ప్రింటా?
పోనట్టుంది.
ఏ పోదక్క.
మమ్మీ,
ఏం పోవట్లేదు.
ఈ కలర్ ఇది ఒకసారి ఉంది కానీ ఇక్కడ
ఈ బ్లౌజ్ బాగుంది అక్క కదా, బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్ బాగుంది, వర్క్ కాబట్టి.
హ్యాండ్స్ ఇంతవరకు కుట్టించుకో, బాగుంటుంది.
వా.
నువ్వు మొన్న వేసుకున్నావు కదా ఫంక్షన్లో పింక్ కలర్, సేమ్ ఇదే.
ఆ, ఆ, ఆ. ఆ, అది ఇది సేమ్ కలర్ వేరు కాకపోతే.
కలర్స్ వేరు. అది హాఫ్ కుట్టించుకున్నావు బాగాలేదు,
అవును.
ఇది ఫుల్ కుట్టించుకో బాగుంటుంది.
ఉమ్,
ఇది ఎట్లుందో కామెంట్ పెట్టుర్రి ఖచ్చితంగా.
ఉమ్. ఇది
ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు. అక్క పేరు ఆగక్క బాగా
T
Mumtaz
Mumtaz అక్క.
M T kitchen
T M
T M.
T M Kitchen vlogs అక్క.
నేను కూడా అట్నే కన్ఫ్యూజ్ అయినా.
T M kitchen vlogs.
చాలా బాగుంది అక్క. అక్క మనసు అయితే పెద్ద మనసు అక్క, నిజంగా మస్తు మంచిది అక్క.
బ్లౌజ్ అయితే అవును, నాకు కూడా కామెంట్లు పెడతారు. బ్లౌజ్ కూడా గుర్తొచ్చింది అసలు చూడు.
అక్క రాలేదు కానీ హేమలత అక్కతోటి పంపించింది, చాలా మంచిది.
ఉమ్.
కానీ హేమలత అక్క రావడం అయితే
ఆ,
Great అసలు.
చాలా గ్రేట్.
అసలు నేనైతే రానే రాదనుకున్నా, కానీ అంత రిస్క్ తీసుకోదనుకున్నా, కానీ అంత రిస్క్ తీసుకొని అయితే వచ్చింది.
రాదనుకున్నావు నిజంగా, తీసుకుంది, చాలా బాగుంది అక్క. రాదనుకున్నాం కానీ అక్క వచ్చింది మన దగ్గరికి.
ఉమ్.
ఇంకా
ఇది చిన్న పిన్ని, చిన్న పిన్ని కాదు,
ఇది పెద్ద పిన్ని.
దేవమ్మ
ఆ, పెద్ద పిన్ని. చిన్న పిన్ని ఏమో డబ్బులు ఇచ్చింది.
మన పెద్ద
ఇది
ఇంకా డబ్బులు డబ్బుల విషయం వద్దు,
దేవమ్మనే రెండు తెచ్చింది.
ఉమ్.
డబ్బుల విషయం వద్దు, బట్టల వరకు మాత్రమే అడిగిరు మనోళ్ళు.
ఉమ్. ఉమ్.
డబ్బులు అది ఇది వెయ్యొద్దు, బట్టల వరకు మాత్రమే.
సరే, గిఫ్టులు. ఆ.
గిఫ్ట్స్ ఎంతమంది ఇచ్చారో అంతవరకే, కట్నాల గురించి కాదు వీడియో.
ఉమ్.
కట్నాలు ఎవరిచ్చిరో ఎవరు ఇయ్యలేదు అన్నది కాదు, గిఫ్ట్స్ మాత్రమే.
ఉమ్.
ఎవరు ఏం పెట్టారంటే అది పర్సనల్ విషయం, మనకు సంబంధం లేదు అది.
ఉమ్.
ఏదైనా చీర ఒక వీడియో అంతే. చాలా బాగుంది అక్క క్లాత్.
ఇది డ్రెస్, డ్రెస్ క్లాత్
నాకే
ఈ green pink combination సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అక్క.
pink మెత్తగా ఉంది మళ్ళా.
మెత్తగా ఉంది, ఎట్లా కడితే అట్లా ఉంటుంది మెత్తగా,
ఉమ్. ఇంకా ఈ క్లాత్ కూడా పిన్నినే తీసుకొచ్చింది.
చాలా బాగుంది. పెద్ద పిన్ని తెచ్చింది,
నాకు
ఇంకా ఫ్రాక్లు నువ్వు తెచ్చినాయి ఇంకా పిల్లలు వేసుకుర్రు.
వేసుకున్నారా?
మా పప్పు తీసుకుపోయింది హాస్టల్కి.
ఇగో నేనైతే ఇదే కదా ఒకటి, ఇలాంటివే రెండు ఫ్రాకులు తెచ్చిన అన్నమాట.
పప్పు తీసుకుపోయింది. ఆహా, ఇట్లా కాదు, వేరే ఉన్నాయి అవి.
ఇగో అక్కకు ఒక చీర, రెండు ఫ్రాకులు తెచ్చిన నేను. ఇంకా అవి అయితే పిల్లలు ఆల్రెడీ వేసుకున్నారంట. ఇవంటే పిల్లలు వాడరు కాబట్టి ఇట్లనే ఉన్నాయి.
మరి మాయయ్యి?
నీ కూడా వేసుకుర్రురా.
అవును, అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు బట్టలు పెట్టిర్రు అక్క వాళ్ళకైతే.
అయ్యి
అంటే గిఫ్ట్ల మందమే చెప్తున్నా నేను. అమ్మగారు పెట్టిర్రు, అందరూ తీసుకురు అనమాట. బట్టలు ఆల్రెడీ వేసుకురు, ఫంక్షన్ రోజు వేసు ఫంక్షన్ రోజు ఆల్రెడీ వేసుకున్నారు కాబట్టి అమ్మ వాళ్ళవి రాలేదు.
పిల్లలకు వేసుకున్నాం, ఫంక్షన్ రోజు వేసుకున్నాయే.
నాది కూడా ఒకటే చీర వచ్చింది.
ఫ్రాకులు కూడా రాలేదు.
పిల్లలైతే ఫ్రాక్స్ అయితే వేసుకున్నారు ఆల్రెడీ, అందుకే రాలేదు ఈ వీడియోలో.
లైనింగ్స్ ఇవి,
చాలా బాగున్నాయి. ఎన్ని పెట్టినా ఎయ్యి పెట్టినా పెట్టకున్నా జాకెట్ ముక్కన్నా పెట్టాలంట అక్క.
ఇవన్నీ జాకెట్ ముక్కలే, లైనింగ్ కాదనుకుంటుంది.
జాకెట్ ముక్కలే
అన్నీ జాకెట్ ముక్కలే ఇవి. కానీ జాకెట్లలో వేసి కుట్టించుకున్నా బాగుంటుందిరా.
బాగుంది. Thank you so much. ఎంతమంది వచ్చిర్రు మన యూట్యూబ్ వరకే ఇది, బయట వేరు. ఇంకా అందరి పేర్లు చెప్పలేం కదా, అన్నీ చెప్పలేం.
బయట
ఎవరెవరు గిఫ్ట్స్ అంటే మన ఫ్యామిలీ, మన యూట్యూబ్ మెంబర్స్ మాత్రమే ఈ గిఫ్ట్స్ అనమాట, అందుకే చెప్పినాం. Thank you అందరికీ. చెప్పంగానే వచ్చిర్రు మా ఫంక్షన్కి అయితే, ఇంత దూరం వచ్చిర్రు. బస్సులు బండ్లు ఏవి దొరకకున్నా మా కోసం వచ్చిర్రు ప్రేమతోటి. Thank you so much అండి అందరికీ. మా గిఫ్ట్స్ చూసిన తర్వాత, మా కోసం తెచ్చిన గిఫ్ట్స్ చూసిన తర్వాత ఎట్లున్నాయి అనేది అయితే అందరు కామెంట్ పెట్టారు.
ఇంతసేపు ఓపికతోని మా వీడియో చూసినందుకైతే thank you so much.
Thank you so much అండి.
Thank you.
చీరలు అయితే బాగా నచ్చినాయి అసలుకి,
అక్కడ నేను తెచ్చింది నచ్చింది అక్క,
బాగుంది, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. నేను తెచ్చిన దానికన్నా అవే బాగున్నాయి.
ఇలా పెడదాం పట్టు, ఇక నాకు నాకు పని ఉంది, ఇలా పెడదాం పట్టు, ఇక కేక్ కట్ చేద్దాం.
మాకు మాత్రం పని లేదా, నేను కూడా పోవాలి మోత్కూర్కి, నేను దూరం పోవాలి, చలి పెడుతున్నా అసలే.
మళ్ళా దూరం పోవాలి పాటు, మరి కేక్ కట్ చేద్దాం ఇక. తొందరగా పెట్టిన తర్వాత నేను
చూసినంతసేపు చూసినాము
కామెడీ బాగా చేస్తా.
నందికా వ్లాగ్స్ వాళ్ళ గిట వీడియో చేసిన కానీ పెట్టలే, ఇంకా పెట్టాలి
అంత తొందర తొందర పెట్టకు, నీట్గా పెట్టాలి.
నీట్గా. తర్వాత మనం చదువుకుందాం.
నీట్గా. రేపు పొద్దుగాల అన్ని కింద.